అంటే మా బాస్ చెప్పినా సరే నేను రాజ్యాంగ ప్రకారం వెళ్తాను. అదే ఆ టైంలో వెళ్ళాం ఎప్పుడు కూడా.
రామచంద్ర గారు అంటే 2009లో ప్రజారాజ్యం వచ్చినప్పుడు ఇక్కడ నియోజకవర్గం కూడా రద్దు అయింది, తాళ్ళరేవు. మీకు రామచంద్రపురం సీటు ఇవ్వడం జరిగింది. చాలా సిచ్యువేషను కులాల పరంగా కొట్టుకునే పరిస్థితి, రాజకీయ వాతావరణం ఉన్న నేపథ్యంలో డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆ సీట్ ఎవరు ఆశించని పరిస్థితుల్లో మీకు ఇచ్చారని చెప్పి కార్యకర్తలు బాధపడేవారు. అంటే మంచి ప్లేస్ ఇవ్వాలి ఆయనకి, ఇలాంటి పోటీ రాజకీయంలో డబ్బులు ఖర్చు పెట్టి మద్యం విచ్చలవిడిగా ఇచ్చి ఇలా పోటీ పడలేని రామచంద్రరావు గారికి అలాంటి ప్లేస్ ఇవ్వడం కరెక్ట్ కాదన్న వాదన వచ్చింది. తర్వాత మీ పార్టీ 2014లో వచ్చింది. 2017 వరకు ఇప్పుడు mlc ప్రకటించే వరకు చాలా గ్యాప్, మీరు అన్నట్టు 13 సంవత్సరాలు గ్యాప్ ఉంది. 3 ఏళ్ళ నుంచి అంటే పార్టీ ఎందుకు దృష్టి పెట్టలేదు మీ మీద, మీలాంటి క్యాండిడేట్?
ఇప్పుడు అంటే ఇప్పుడు రామచంద్రపురం ఎలక్షన్ అంటే మొట్టమొదటి ఏంటంటే నేను పోటీకి వెళ్ళాలని చెప్పి అడిగాను. అది నేను చెప్పాను, నేను ఆలోచించండి మీరు బాగానే, నేను పోటీకి వెళ్ళడం అంటే ఓటమి గెలుపు కోసం కాదు, నేను కానీ కొన్ని తెలియని ఏరియాలోకి వెళ్ళి ఒక మండలం ఉంది కానీ మిగతా మండలాలు లేవు మాకు, 3 మండలాలు తప్ప.
ఒక కాజులూరు మండలం
అయినా నేను అది వెళ్ళడం కష్టం అండి. అయితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయి చాలామంది ఏదో పార్టీకి ఇప్పటికీ లేట్గా వచ్చాను నేను. అడ్వాన్స్కి వస్తే కొంతవరకు నేను కవర్ అయ్యాను, కానీ ఇప్పుడు కవర్ అయ్యే అవకాశం కనపట్టలేదు మరి మీరు అని చెప్పేసి నేను దానికి ఎవరైనా ఉంటే చూడండి అని చెప్పాను. ఎవరైనా చూడమంటే ఆయన మన పార్టీ అధ్యక్షులు ఏం చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు, 4 రోజులు పోయిన నేను ఇంకా వెళ్ళకపోవడం ఏంటంటే మీరు పోటీకి వెళ్ళకపోవడం అంటే అబ్బాయి నేను ఎవరన్నా చూస్తున్నారేమో అనుకున్నానండి అన్నాను. కాదు వెళ్ళాలి కదా అన్నారు. సార్ మీరు పార్టీ ప్రకారంగా మీరు చెప్పిన రీతిగా మీ ఆర్డర్స్ నేను ఒబే చేస్తాను, మీరు చెప్పింది నేను పాటిస్తాను, పార్టీ ఏం చెప్తే అడిగి వెళ్తాను, పార్టీ గోదావరిలో దుఃఖం దూకుతాను, అందు అనుమానం లేదు, ప్రాణం పోతున్నా కూడా ఆలోచించను నేను.
పాటిస్తారు.
నా జీవితం దెబ్బతింటుందా, నా మచ్చ వస్తుందా, లేకపోతే నా జీవితం పాడైపోతుంది నేను ఆలోచించను. అంటే ఒక ఓటమి మరియు ఓటమి నాకు వస్తుందని చెప్పి నేను ఆలోచించను. పార్టీ బట్టి నేను ముందు చెప్పాను, పార్టీ బట్టి విధి అయితే మీ ఆర్డర్స్ ఓకే సార్, మీ ఆర్డర్స్ నేను ఎప్పుడు ఒబే చేస్తాను అన్నాను. ఓకే గో హెడ్ అన్నాను. ఓకే సార్ తప్పకుండా నేను కూడా ఈరోజు వెళ్ళిపోతాను, నేను ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తాను చెప్పి అప్పటికప్పుడే నేను స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాను. చెప్తున్నాను. ఆ రకంగా ఏంటంటే నేను చెప్పింది పార్టీది. అయితే మార్పులు గెలుపులు ఓటమి ఏం జరిగింది అనేది మనకి అది ప్రజల ఇష్టం, అది మనం ఏం చెప్పలేం. అది
అంటే మీ టెన్యూర్లో మొత్తం ఎన్ని సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో బాగా ఆనందపడిన సందర్భం ఏంటి సార్?
ఆనందపడితే ఉందండి, ఆనందపడతాం. ఎందుకంటే విసరణ తగ్గది ఏముంటే కదా ఆనందపడటానికి. ఎప్పుడు ఒకేలా ఉన్నాం. ఇది ఎప్పుడంటే మనకి ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో అందరితో ఎప్పుడు కూడా నిత్యం ఒకేలా ఉంటుంది తప్ప ఆనందపడడం లేదు, దుఃఖపడడం లేదు, విసారపడడం కూడా లేదు. అసలు బాధపడడం ఏం లేదు.
బాధపడిన సందర్భం కూడా లేదా?
నేను ఊరికే ఇప్పుడు ఇందా చెప్పారు మీరు, 13 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. గ్యాప్ నేను రామచంద్రపురంలో ఘోరంగా ఓడిపోయినప్పుడు కూడా నేను బాధపడలేదు. ఇంకో మాట మీకు చెప్తాను, నేను ఘోరంగా ఓడిపోతే రామచంద్రపురంలో చంద్రబాబు నాయుడు గారు 18 మంది ఘోరంగా ఓడిపోయిన వాళ్ళలో నేను ఘోరంగా ఓడిపోతే ఓ మంత్రి చేసి 5 సార్లు ఎమ్మెల్యే చేసి నేను ఓడిపోతే నాకు సన్మానం చేశాడు ఆయన. ఇది కామెంట్ వచ్చింది, మీ ప్రెస్లోనే కామెంట్ వచ్చింది. ఏమంటే ఆయనకి సన్మానం చేయడం అంటే మిగతా వాళ్ళందరికంటే తక్కువ వచ్చిన ఓట్లు ఆయనకి సన్మానం చేయడం చెప్పి అడిగారు వాళ్ళు. అయితేనే ఆయన నేను అడిగితే వెళ్ళాడైనా పోటీకి, అందుకు నేను సన్మానం చేస్తాను, తెలుసు ఆయనకి, నాకు తెలుసు అని. ఏది ఆయన తెలిసి ఉండి ఇష్టపడి నేను వెళ్ళనని చెప్పి తిరస్కరించకుండా చేసాడని చెప్పేసి వెళ్ళాడు. అయితే అది మాత్రం ఆ సందర్భంగా చేయడం వల్ల అప్పటికే మీ ప్రెస్ అడుగుతున్నారు నన్ను.
ఆ రోజు చాలా ఆనందపడ్డారండి.
ఆనందపడడం అనేది, దుఃఖపడడం చాలా అనేది ఎప్పుడు ఏమీ లేదన్న, యాజ్ it is అంటే జరిగింది జరిగిందని చెప్పారు
అంటే సుఖదుఖాలు సమానంగా స్వీకరిస్తారు.
అంతే. ఈక్వల్గానే ఎక్కువైపోయింది తక్కువైపోయింది ఒకటి నాకేంటంటే హ్యాపీ లేదు అన్హ్యాపీ లేదు. అది ఎందుకంటే వెనకాల ఏదైనా పోతుందని లేదు, వచ్చేది వస్తుందని లేదు, ఆశ లేదు. మానవుడికి ఆశ ఉంటే దురాశ ఉండకూడదు. ఇప్పుడు నేను ఉద్యోగం చేయాలనుకోవాలి, వ్యవసాయం పండించుకోవాలనుకోవాలి, నేను ఏదో ఇంకో రకంగా వ్యాపారం చేసి నేను లాభం పొందాలనుకోలేదు, వచ్చి పడిపోవాలనుకోకూడదు కదా.
అప్పటికి కూడా అదే గ్లామర్ మీరు మెయింటైన్ చేయడానికి అదే రహస్యం అంటారా?
ఇదే రాజు the same. ఇప్పుడు నేను ఏదో చెప్పానో అదే హ్యాపీ. ఇందా చెప్పారు కదా, అన్నిటికీ హ్యాపీ అంటే ఇదే హ్యాపీ. ఎందుకంటే హ్యాపీగా ఉంటాను. నాకు ఇవాళ రాత్రి లెక్కలెట్టుకున్నది అని ఎంత వచ్చింది అంత పోయిందని లెక్కలు పెట్టుకోను, అదేం కాదు. ఎంతమంది కలిసి ఎంతమంది పనులు చేస్తామో చూస్తాను. నా ప్రయత్నం చేస్తున్నారు బాబు, మీరు ఏమనుకోకండి, నా ప్రయత్నం చేస్తాను, మీరు అవ్వకపోతే మనీ మనీ పర్చేస్ చేస్తాను అని చెప్తాను నా ప్రజలతోటి. నేను అకౌంట్ లెక్కలు కట్టుకుని ఎంత అవుతుందో క్యాష్ కిరాణా కొట్టి అకౌంట్ లాగా రోజుకి అని వ్యాపారం లేక రోజు అకౌంట్ లెక్కలు కట్టుకోను కదా, అందులో హ్యాపీగా ఉంటాను.
ఆ స్థితప్రజ్ఞత రావాలంటే ఏం చేయాలండి రాజకీయ నాయకులు? ఆ స్థితప్రజ్ఞత, మీకున్న స్థితప్రజ్ఞత ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాలంటే రాజకీయాల్లో ఎట్లాంటి సూత్రాలు పాటించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి?
సో నేను ఇదే చెప్పాను కదా, రాజకీయంలో ప్రజలు ఏంటంటే ప్రజలు అంటే ఆశిస్తారండి, మనం కాదనకూడదు. అది ప్రజానాయకుడు ఆశించకూడదు, అది ప్రజలు ఆశిస్తారు, మాకు అది కావాలి ఇది కావాలని అది చేసి ఇవన్నీ చెప్పి ఆశిస్తారు.
కానీ ప్రజానాయకుడు ఎప్పుడూ ఆశించకూడదు. అది ఫస్ట్ నేర్చుకోవాల్సింది ప్రజానాయకుడు. ఇందాక మీకు ఒకటి చెప్పాను, ప్రజల ఆస్తిని పూర్తిగా కాపాడే నాయకుడే సరైన నాయకుడే. అటువంటి వాళ్ళకే ఎన్నుకోవాలి. ఇప్పుడు అటువంటి వాళ్ళకే టికెట్లు కూడా ఇవ్వాలి. పార్టీ ఏ పార్టీ అయినా సరే, ఎనీ పార్టీ అటువంటి వాళ్ళని ఎన్నుకుంటే అటువంటి వాళ్ళ పార్టీతో అటువంటి వాళ్ళని ఎన్నుకుంటే కూడా ధర్మం అది. ప్రజలు కూడా అది ప్రజల్లో కూడా ఇందాక చెప్పి చైతన్యం రావాలి, అది మార్పు రావాలి. ఈ సామాజిక మార్పు వస్తే కానీ, సమాజంలో మంచి మార్పు వస్తే కానీ మొత్తం మనకి ఈ రకమైనటువంటి నిదానం రాదు. ఇప్పుడు రాజకీయ రంగంలో నీకు ప్రజాస్వామ్యం, మనకి డెమోక్రసీ కంట్రీ. ఇప్పుడు నేను ఒక గొప్పగా చెప్పను కానీ మోడీ గారు వచ్చారు సపోజ్ ఈ రోజుని ఒక ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. మరి ఆయన ఎందుకు ఎన్నుకున్నారు అని అంటే కొన్ని వాల్యూస్ ఉండటం వల్ల ఎన్నుకున్నారు. ఏమంటే ఆయనకున్న వాల్యూస్ అందరిలో ఉన్నాయంటే అదే చెప్తున్నారు, రావాలి. ఇప్పుడు మనకి ఎవరికైతే ఎన్టీ రామారావు గారు వాల్యూస్ అందరూ రావాలని కోరుకుంటున్నాం. అది మధ్యలో చిన్న చిన్న బ్రేకులు వస్తున్నాయి, ఆ బ్రేకులు పోవాలి. ఇప్పటికైనా లేట్ అయింది, లేట్ అయినా ఇప్పటికైనా చేయాలి. చేస్తే ఆ బ్రేకులు లేకుండా చేయడం వల్ల ప్రజలకు హ్యాపీగా ఉంటారు, ప్రజలకి మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. అంతేగాని దోసుకుందాం దాచుకుందాం అనేది ఇప్పుడు ఎలా ఉంటుందని చెప్పండి. రాజకీయ నాయకుడు అంటే నిజంగా ఎంత మంచివాడని ఎంత పని చేసింది వాడు ఒక అవినీతి పరుడి కింద లెక్కేస్తారు. అవునండి. కొంచెం మంది కొంచెం చెప్తున్నాను, ఏదైనా ఉద్యోగం చేస్తే కొంతమంది ఏదైనా తప్పు చేస్తే అది అందరికీ అంటిస్తారు. అది అంతే కదండి. రాజకీయ నాయకుడు కొంతమంది చేసినా అంటిస్తారు, అది అందరికీ అంటిస్తారు. అది ఈయన ఎందుకు మనిషి ఇందా చెప్పారు మీరు సింప్లిసిటీ అని చెప్పేసి, మనిషికి వేషం భాష మారిస్తే నిన్నటిదాకా మామూలుగా ఉండి ఇలా ఇరవైకి పోతున్నాడని చెప్పేసి అనే విధానం ఉంది. నేను ఏమంటున్నానంటే ఎప్పుడు అలా ఉండాలి మనం. అదే చెప్పాను, మీరు ఎక్కడున్నా నేను అక్కడ కూర్చుని మీ కుర్చీ నా కుర్చీ సామాన్ ఎందుకు చెప్పాను? నేను ఇక్కడ కూర్చుని షాప్ వేసుకుని చేస్తే నేను ప్రజానాయకుని ఉన్నాను. ఊరేగింపులో నేను కాలేజీకి వెళ్ళి మీ అందరూ నడిచొస్తే ఎలా ఉంటుంది చెప్పండి ప్రజలంతా. నేను వాళ్ళతో నడిస్తేనే ఆ గౌరవం వస్తుంది, సమాజానికి గౌరవం వస్తుంది, సరైన నాయకుడు అవుతాడు.
నాయకుడు అవుతారు,
అది అదే నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
సరైన నాయకుడు అవుతారు.
మొన్ననే మీరు దాంట్లో ఊరికే కొంతమంది నాయకులతో మాట్లాడాను, ఈ కారుని దిగి నడాలని చెప్పాను. ఎందుకని అంటే మీరు ఒక సందర్భంలో చెప్తున్నాను ఊరికే నడటం అంటే కాదు కాదు కదండి, నీకు నువ్వు నాయకుడు పోయా, నువ్వు ప్రజానాయకుడు, నువ్వు వాళ్ళు నడుస్తున్నారు, మా వాళ్ళతో పాటు నువ్వు నడు కింద కింద కారు దిగి అని చెప్పాను. అవి బాబు వాళ్ళు చెప్తే మీరు చెప్తే తప్పకుండా దిగుతాను దిగారు చెప్తున్నాను. అలాగే ఇద్దరు ముగ్గురిని అడిగాను నేను, అలాగే మీరు కార్లు ఎక్కుతాను అనకండి, ఇంతమంది ఇన్ని వేల మంది జనాభా వచ్చి నడిచి వెళ్తుంటే మనం కార్ల మీద వెళ్తాం ధర్మం కాదు, మనం వాళ్ళతో నడిస్తే వాళ్ళతో పాటు మా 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 నాయకులు అనేది గౌరవం వస్తుంది మనకి, అలా ఇమేజ్ పెరుగుతుంది మనకి అని చెప్పాను. ఎందుకంటే that is our image అంటే జస్ట్ మొన్న జరిగిన సంఘటన చెప్పాను, ఇప్పుడు జస్ట్ నిజం కూడా జరిగింది అది. ఆ రకంగా ఏంటంటే మనం తెచ్చుకోవాలి ప్రజల నాడిని బట్టి మనం పోవాలి, ప్రజలను బట్టి మన బట్టి ప్రజలు రారు.
అంటే రామచంద్ర గారు, ఇప్పుడు ప్రజలు ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఈ విధంగా కరప్షన్ స్టార్ట్ చేసామన్న వాదన కొంతమంది ప్రారంభించారు. మీరు చెప్పే యాంగిల్లో నాయకులు నిబద్ధత ఉంటే అందరూ మారుతారంటున్నారు. ఏది కరెక్ట్? కోడిగుడ్డు గుడ్డు ముందా లేకపోతే ఇది ముందా అన్నట్టుంది.
నేను ముందు చెప్పినట్టుగా మీకు ప్రజలు ఎప్పుడు కూడా ఆశిస్తారో ఇది ప్రజానాయకుడు ఆశించకూడదు. That is the point. ఆ పాయింట్లోకి వెళ్తేనే మనకి కరెక్ట్గా జరుగుతుంది.
సిస్టమ్ వ్యవస్థ బాగు.
అప్పుడు వాళ్ళు కూడా మారతాడు. ఆయన ఇచ్చుకోకపోయింది మన ఇప్పుడు ఏం చెప్పారు, ఇందా చెప్పారు, నేను 5 సార్లు గెలిచాను, రూపాయలు లేకుండా గెలిచాను. ఎలా గెలిచాను?